హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ధర్మపురికి వెళ్తున్నాం. ధర్మపురికి వెళ్ళే ముందు ఇంటికాంచి బయలుదేరే ముందు షామీర్పేటలో దేవతను దర్శనం చేసుకొని బయలుదేరుతున్నాం. వన్ డేలో ధర్మపురి వెళ్ళి, ధర్మపురి నుండి కొండగట్టుకు వెళ్ళి, కొండగట్టు కాడ దర్శనం చేసుకొని, వేములవాడకి వెళ్ళి నిద్ర చేసుకొని పొద్దున రిటర్న్ అవుతాము. ధర్మపురి చేరుకున్నాము. ఇది ధర్మపురి ఊరి స్టార్టింగ్ పాయింట్. ఇది గోదావరి, నీళ్ళు ఎక్కువ లేవు. అక్కడనే స్నానాలు చేసుకొని గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడక్కడ కొన్ని కొన్ని వాటర్ ఉన్నాయి, ఎక్కువ వాటర్ వెళ్తలేవు, నీళ్ళు లేవు ఎక్కువ. పిల్లలు చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఆడారు. మేము చేరే వరకే పన్నెండు అయింది. పన్నెండు గంటలకు చాలా ఎండ ఉంది. ఎండలో మంచిగా అనిపించింది. వాటర్లో పిల్లలు బాగా ఆడారు. గోదావరిలో స్నానాలు అయిపోయాక గుడికి బయలుదేరాము. ఈ గోదావరి నుంచి గుడికి వెళ్ళే దారి.
ఏం మాట్లాడినా నాకే కోపంకొస్తుంది.
ఈ వీడియోలో మేము ధర్మపురి వీడియో చూపెట్టాము కానీ తర్వాత కొండగట్టు వీడియో, ఇంకో వేములవాడ వీడియో, రెండు వీడియోలు వస్తాయి.
నిజానికి నాకు ఇష్టం లేదండి. కానీ ఒక్కగానొక్క కూతుర్ని ఆయన వదులుకొని.
యూట్యూబ్ ఛానల్లో చూడండి.
అవును, మిమ్మల్ని ఎక్కడ.
గోదావరిని గుడికి ఒక కిలోమీటర్న్నర దూరం ఉంటుంది. స్నానాలు చేసుకొని గుడికి దగ్గర దాకా నడుచుకుంటూ వచ్చి గుడిలో దర్శనం చేసుకొని బయలుదేరాము. గుడి దగ్గరికి వచ్చేసాము. ఇది గుడి దగ్గర ఇక్కడ కొబ్బరికాయ తీసుకొని గుడి లోపలికి వెళ్ళాము. ఈ గుడిలో విశిష్టత యమధర్మరాజు ఉంటాడు. ఈయన యమధర్మరాజు టెంపుల్ ఎక్కడా ఉండదు, ఇక్కడ ఒక్క జాగలనే ఉంటుంది. మళ్ళీ వెంకటేశ్వర స్వామి, హనుమంతుడు, అన్ని దేవత అన్ని దేవుళ్ళ గుళ్ళు ఇక్కడ ఉంటాయి.
మేము వెళ్ళిన రోజు తర్వాత రోజు నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలు అవుతున్నాయంట. స్వామివారి కళ్యాణం మార్చి పది నుంచి ఇరవై రెండు దాకా బ్రహ్మోత్సవాలు అవుతున్నాయంట. మేము మార్చి తొమ్మిది తారీఖు వెళ్ళాము. ఎక్కువ రష్ అయితే లేరు, కొంచెం రష్ ఉన్నారు. తర్వాత బ్రహ్మోత్సవాలకు చాలా పబ్లిక్ ఉంటారు. ఇక్కడ స్వామివారి అద్దాల మండపం ఉయ్యాల ఉన్నది. వచ్చిన భక్తులందరూ ఇక్కడ అద్దాల మండపంలో స్వామివారి ఉయ్యాల ఊపి వెళ్తున్నారు, చాలా మంచిది అని. స్వామివారి అద్దాల మండపం చాలా బాగుంది.